ఒకసారి పెట్టాం కదా అండి, ఇది మళ్ళీ సపరేట్ రీల్ లాగా చేస్తున్నాం అనమాట. ఆ కలర్ ఇంతకుముందు పెట్టిన కలర్ ఇది, ఇప్పుడు ఈ కలర్ చూపిస్తున్నాను. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్, మొత్తం ఇలా వస్తుంది. పట్టు టైప్ ఆఫ్ లుక్ ఉంటుంది. పట్టు శారీ అని నేను చెప్పట్లేదు. Soft material, silky type of material, normal wash చేసుకోవచ్చు. అలాగే కట్ వస్తుంది. ఈ ఖైరీ ఖైరీ డిజైన్ అంటారు, షేడెడ్ బోర్డర్తో. దీంట్లో ఇంకో కలర్ చూడాలంటే దీనికి ముందు ఒక రీల్ పెట్టాను, దాంట్లో చూడండి. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా అండి. నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ ఏదైతే మీకు కనిపిస్తుందో సేమ్ యాజ్ it is కలర్లో బ్లౌజ్ ఇట్లాగే వస్తుందన్నమాట. ఇది చాలా సాఫ్ట్ అండ్ సిల్కీ మెటీరియల్ ఉంటుంది. Jewellery కావాలి అంటే అది సపరేట్ వీడియో, దీని తర్వాత మేము పోస్ట్ చేస్తాము, అది కూడా చూడండి. యూట్యూబ్ ఛానల్లో అయితే కనుక Anshu Tuffy sarees అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అక్కడ మొత్తం కూడా శారీస్కి సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేస్తాం. ఇంకా డీటెయిల్డ్గా మీరు చూడాలి అంటే ఓకేనా. Love you all. తప్పకుండా లైక్ చేయండి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. Thank you.